ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ఇస్కాన్ ఆలయం నుండి అంతర్జాతీయ ఇస్కాన్ సంపూర్ణ భారత్ పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు స్వామి అమల నిమై దాస్ తెలిపారు. శుక్రవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఇస్కాన్ వ్యవస్థాపకుడు ఆచార్య భక్త వేదాంత స్వామి ప్రభుపాద, ఇస్కాన్ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి రథయాత్రను అధ్యక్షులు నిత్య తృప్తి స్వామీజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఈ బృందం భారతదేశం అంతటా 6 సార్లు పాదయాత్ర చేసి 7వసారి కేదార్, బద్రి, ద్వారకాపురి, శ్రీకూర్మం, మంగళగిరి, గుంటూరు మీదుగా ఈసారి ప్రకాశం జిల్లా మార్కాపురం, గిద్దలూరు మీదుగా నంద్యాల జిల్లా సిరివెల్ల మరియు రుద్రవరం నుండి అహోబిలం, తిరుపతి, రామేశ్వరం వరకు రాధా స్వామీజీ శ్రీమాన్ ఆచార్య వారి ఆధ్వర్యంలో 25 మంది భక్త బృందంతో ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుందని స్వామి అమల నిమై దాస్ తెలిపారు.
జై శ్రీరామ్. నమో
హరే కృష్ణ. రుద్రవరం గ్రామంలో ఈరోజు మన ఆల్ ఇండియా భారత్ ఇస్కాన్ పాదయాత్ర. హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ భారత సంపూర్ణ భారత పాదయాత్ర 1984వ సంవత్సరంలో ఈ పాదయాత్ర స్వామి శ్రీల ప్రభుపాద వారు ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య పరమ పూజ్య లోకనాథ స్వామి వారికి తెలియపరిచారు. ప్రతి నగరాల్లో, గ్రామంలో ఈ సనాతన వైదిక ధర్మాన్ని ఎద్దులతో ప్రచారం చేయాలని ఆ యొక్క సంకల్పంతో వారి యొక్క శిష్య బృందం మరియు ఇస్కాన్ యొక్క బృందం అందరూ కలిపి ఈ యొక్క సంపూర్ణ భారత యాత్ర ఎద్దులతో, గుజరాత్ ఎద్దులు, ఆ ఎద్దులతో ప్రతిరోజు 10 కిలోమీటర్లు ప్రచారం చేస్తూ ఈ యొక్క 25 బృందంతో ఇస్కాన్ సంపూర్ణ భారత పాదయాత్ర అధ్యక్షులు శ్రీమాన్ ఆచార్య ప్రభుల వారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నడుస్తుంది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మన సనాతన వైదిక ధర్మాన్ని భగవద్గీత, భాగవత, రామాయణ, శ్రీమద్ భాగవతం గ్రంథాల రూపంలో ప్రచారం చేస్తూ ప్రతి ఇంటికి భగవద్గీత అందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నారు. అంతేకాకుండా మనం ఇప్పుడు చూస్తున్న మన యొక్క ప్రజానీకంలో కలియుగ ప్రభావంతో ప్రతి మనిషి కూడా ఫారిన్ కల్చర్ని ఎక్కువ పాటిస్తూ ఉన్నారు. మనం తినే ధాన్యపు గింజలు కానీ, లేకపోతే ఆహారం కానీ, మిగతా అన్నింటినీ చాలా విదేశీ సంస్కృతిని ఎక్కువ పాటిస్తున్నారు. కానీ విదేశీయులంతా మన సనాతన వైదిక ధర్మాన్ని ప్రచారం మాంసభక్షం, వ్యభిచారం, జూదం, మద్యపానం ఇలాంటి వ్యసనాల నుంచి యువతని కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క పాదయాత్రని వీరు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశం అన్ని రాష్ట్రాల్లో ప్రచారం చేస్తున్నారు. 1984లో ఈ పాదయాత్ర ప్రారంభమయ్యి కేదార్ నుంచి బదరి, బృందావన్, అయోధ్య, జనక్పూర్, మాయాపూర్, శ్రీధామ్, శ్రీ పూరి జగన్నాథ క్షేత్రం, శ్రీకూర్మం, సింహాచలం మీదుగా మన మంగళగిరి, గుంటూరు, వినుకొండ, ముదిలి, మార్కాపురం, శ్రీశైలం, అలాగా గిద్దలూరు, గిద్దలూరు నుంచి నంద్యాల, నంద్యాల నుంచి నిన్న రుద్రవరం చేరుకుంది. ఈరోజు రుద్రవరం నుంచి అహోబిలం వెళ్తుంది. అహోబిలం మీదుగా ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ నుంచి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు నుంచి తిరుపతి, తిరుపతి నుంచి రామేశ్వరం, రామేశ్వరం నుంచి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి పక్క రాష్ట్రానికి వెళ్తారు. అలాగా భారతదేశం అంతటా వీరు నిర్విరామంగా వీరి పాదయాత్ర కొనసాగుతూనే ఉంటుంది. ఇలాగా ఈ పాదయాత్రలో ఆచార్య స్వామీజీ మరియు వారి యొక్క శిష్య బృందం 25 మంది బృందంతో ఈ పాదయాత్ర నడుస్తుంది. రోజు 10 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్లు ఎద్దులతో నడిచి అక్కడ రాత్రైనా పగలైనా సరే అక్కడే స్టే చేస్తారు. వాళ్ళకి వసతి ఏదైనా ఉంటే, లేకపోతే ఏ చెట్ల కిందనో, లేకపోతే దేవాలయంలోనో, లేకపోతే వారి దగ్గర వసతి ఉన్న టెంట్లలోనే నివసించి తదుపరి అక్కడి నుంచి మళ్ళా ఇంకొక 10 కిలోమీటర్ల దూరంలో ప్రయాణిస్తూ ఉంటారు. ఇలాగ పాదయాత్ర సాగుతూనే ఉంటుంది భారతదేశం అంతటా. హరే కృష్ణ. సో ఈ రథంలో ఉండే విగ్రహాలను మీరు చూస్తూ ఉంటే, ఇప్పుడు ఉండే విగ్రహ రూపంలో ఉండే స్వామీజీ ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ఏషి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. ఆ వెనకాల ఉండే విగ్రహాలు సాక్షాత్ కృష్ణ బలరాములు, గౌర్నితాయ్ అంటారు. 5000 సంవత్సరాల క్రితం సాక్షాత్ కృష్ణుడే ఒక భక్తుని అవతారంలో వచ్చారు. వారు కృష్ణుడు, బలరాముడు వారు అన్నయ్య. వారిద్దరూ ఆ విగ్రహ రూపంలో సనాతన ధర్మాన్ని ప్రచారం చేసే దీంట్లో హరినామ సంకీర్తన చేస్తూ నృత్య రూపంలో ఉంటారు. ఆ విగ్రహాలు కృష్ణ బలరాములు విగ్రహాలు. హరే కృష్ణ.
హరే.